మీరు చూస్తున్న రకం త్రీ ఫోర్ వన్ అండి. త్రీ ఫోర్ వన్ సైజు తక్కువైనా రంగు ఉంది. బెస్ట్ క్వాలిటీ మిర్చి పన్నెండు వేల రూపాయలు అయితే జరిగిందండి. క్వాలిటీ ప్రకారం చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ. ఇవాళ మార్కెట్లో ఈ best quality three four one best quality అయితే పన్నెండు వేల రూపాయలు అయితే అమ్మకం జరిగింది. క్వాలిటీ ప్రకారంగా అయితే బెస్ట్. ఇప్పుడు మీరు చూస్తుంది ఆర్మూర్ అండి. ఆర్మూర్ కూడా బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. ఎందుకంటే డీలక్స్లు అనేవి మార్కెట్లో పెద్దగా కనపడతలేదండి. ఎందుకంటే నిన్న ఈరోజు కొంచెం స్లో మూమెంట్ అనిపించింది. అటు రైతులు కానీ వ్యాపారస్తులు కానీ క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో పెడతల్లా, ఏదన్నా అవసరమైన రైతులు చెప్తే. ఇదైతే ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ తొంభై ఆరు వందలు అయితే ఈరోజు అమ్మకం జరిగింది. సింజెంటా బ్యాడ్గండి double five three one quality best quality పదకొండు వేల రూపాయలు జరిగింది. దేశవాళీ అండి. కర్నూలుకి కర్ణాటకకి మనకి దేశవాళికి చాలా తేడా ఉంటుంది. మన దేశవాళీ సైజు తక్కువైనా కొంచెం రంగు ఉంటుందండి. తలపర కూడా ఎక్కడ లేదు, కాకపోతే సైజు తగ్గింది కాబట్టి బెస్ట్ కింద ఈరోజు మన మార్కెట్లో గుంటూరు మార్కెట్లో పదకొండు వేల రూపాయలు అయితే అమ్మకం జరిగింది. సింజెంటా బ్యాడ్కి double five three one best quality best quality మిర్చి అయితే బాగుంది, కత్తు బాగుంది. నెంబర్ ఫైవ్ మీరు చూస్తుంది నెంబర్ ఫైవ్ బెస్ట్ క్వాలిటీనండి. ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడా మార్కెట్లో క్వాలిటీ ఉన్న మిర్చి ఎతికితే బెస్ట్ క్వాలిటీ. డీలక్స్లు అయితే చాలా ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల ఉన్నాం అయితే అమ్మకాలు కాలేదు, తక్కువ అడుగుతున్నారని. బెస్ట్లే ఎక్కువ కొంచెం సేల్స్ పరంగా అడుగుతున్నారు. ఎందుకంటే కొద్దిగా బెస్ట్ అంటే కొద్దిగా క్వాలిటీ శుద్ధంగా ఉంటుంది కాబట్టి. ధర పన్నెండు వేల రూపాయలు జరిగిందండి. నెంబర్ ఫైవ్ కూడా బెస్ట్ క్వాలిటీ ధర అయితే పన్నెండు వేల రూపాయలు ఈరోజు అమ్మకం జరిగింది. క్వాలిటీ ప్రకారంగా అయితే సైజు తక్కువైన రంగు ఉంది.